ఇంకా పిల్లలకి చదువుకోవడానికి తల్లికి వందనం. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి నెల ఏదో ఒక మంచి కార్యక్రమంతో దాదాపు ఈ 16 నెలలలో ప్రతిరోజు మీకు అందుబాటులోనే ఉంటున్నాం ప్రతి ఒక్కరు కూడా. ఇంకా ఏమన్నా రెవెన్యూ సమస్యలు, ఇంకా పెన్షన్ సమస్యలు ప్రతిరోజు చాలా వరకు అర్జీలు వస్తుంటాయి. ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరూ, అధికారులు అందరూ కూడా ప్రజల కోసం మాత్రమే పనిచేస్తున్న ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసుకోగలిగాము. గత 5 సంవత్సరాలు మనం చూసాం, 19 నుంచి 24 వరకు.
సర్వే సర్వలోకస్య మహానందం ఆదిత్యవర్ణం తమాదస్తు పారహే ధ్రువంతే ఇంద్రభ్యాక్షం ధారయా ధ్రువం ధ్రువం ధ్రువం. ఓం తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రాబలం తదేవాయనే విద్యాస్తు సుముహూర్తోస్తు.
అందరూ అనుకుంటాం.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థే సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఆయుర్ముహూర్తో సుముహూర్తో
ఈరోజు.
వరకల్పే వై దక్షే ద్వారా శ్రీ సూర్యాది నవగ్రహత్యంతరగోళబల సిద్ధిరస్తు ఉత్తరోత్తర మహాభివృద్ధి సిద్ధిరస్తు. ఓం సాధ్యం దివర్త సంయుక్తః వహినా యోజితః ప్రియా దీపాంకురస్య నరకార్గదివ్యజ్యోతి నమోస్తుతే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రాబలం తదేవాయనే విద్యాబలం తదేవాయనే లక్ష్మీపదే కిం స్మరామి. మమో పార్థః. ఓం ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి. అక్షోదకే సమర్పయామి పుష్పమాల దేవతా ప్రహిగృహ్యతాం పుష్పమాదేవ సమర్పయామి. ధూపమాగ్రవేదం సుగంధం సుమనోహరం కవిరాగతికర్ణికం ధూపోయం ప్రహిగృహ్యతాం ధూపమాగ్రాపయామి. సాక్షాదీపం ఓం వేదాహ వేదం పురుష్య మహానందం ఆదిత్యవర్ణం తమాదస్తు పారహే తమాదస్తు పారహే సర్వాణి తమాదస్తు పారహే సర్వాణి రూపాణి విచిత్తవీరస్య నాభాని కృత్వస్య. సార్ మీరు ఓం దేవగర్భోద్భదేవత స్వరూపదేవతాయ ఫలనీర్య ఫలా పుష్పాయాక్ష పుష్పణే బృహస్పతయే
మీద
హర్యాచంద్ర గోవర్ధనోత్తరాయ పరాయ పరమశ్రేష్ఠ
హేట్ మేల ఏంటి హేట్ మేల్
సర్వదేవతా నమస్కం దేవతా రక్షాం ధారయామి నీరాజనాన్ దర్శయామి రక్షాం ధారయామి రక్షాం ధారయామి శతమేన గర్భోద్భవాయ నమః విశ్వశ్రేష్ఠోద్భవాయ మమ ధార్య. రెండు అక్షరం చేసే మేడం. మేడం శతమే ఓం హిరణ్యవార్తం మనోః పూర్ణం దదాతి మధుభ్యో సానే ఏకదా బ్రహ్మణ ఉపహరణే ఏకదైవ యజమానే దదాతి. ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామిదానప్రదాయినే శ్రీమద్వే మహాదేవతాభ్యో.
ఏం చెప్తారు?
ఓం విశ్వగంధర్వదేవతా దాతా పురస్తాద్యరః ముదహరా శక్రः ప్రవిద్వా ప్రతిక్షస్రవేవం విద్యానమృతः ఇహ భవతే నాణ్యబంధాయనాయ విద్యహే. సర్వ విశ్వరూపదేవతా మమోవార్తः ప్రత్యక్షే ద్వారా శ్రీ మహాపరమేశ్వరస్య శ్రీ మహావిష్ణుప్రీతస్యాద్య బ్రాహ్మణः ద్వితీయప్రారార్తే పదే కిం స్మరామి ఆయం మహో సదా బ్రహ్మ బ్రహ్మస్వరూపదేవత మహాసర్వేశ్వరి మహాదేవతాభ్యో నమః.
ప్లేట్ జరిపి దగ్గర పోండి, ఆ ప్లేట్ వెనక్కి తీసుకుని దగ్గర రండి.
ప్రతిపాదయామి నమస్కరోమి నమస్కరోమి. దశాంగుఘ్యరోమేదం దురంతం మనోహర కపిరాగజకర్ణికం ధూపోయం ప్రహిగృహ్యతాం ఇది ధూపమాగ్రాపయామి సాక్షాదీపం. దశ విశ్వరూపదేవత మహాసర్వదేవతాభ్యో నమః. మృతస్య దేవగర్భోద్భవాయ మమ ధార్య. పసుపు పూజ.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి గంధద్వారాం సమర్పయామి అక్షతలేండి. అక్షోదకే శిరసా దేవతా సమర్పయామి. పుష్పమాల దేవతా సర్వేశ్వరి మహాదేవతా మమ సర్వదస్య సర్వవిష్కురూప దేవతా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ నూతన గృహ ప్రవేశకాల సర్వదేవతా ప్రారంభోత్సవనాంది స్వరూపిణి మహాసర్వదేవతా మహాప్రసాదేవ సమర్పయామి. ఓం యా ఫలనీర్యా ఫలా పుష్పాయాక్ష పుష్పణే బృహస్పతయే ప్రస్వాగోమస్వర్గం మహాప్రసాదే సమర్పయామి. హిరణ్య దక్షతాభూ సమర్పయామి. సర్వోపచార మంత్రోపచారః.
మీరే
చేపట్టుకో, నువ్వు కూడా చేపట్టుకో. ఇద్దామా, ఏంటంటే పట్టు, ఏంటి పట్టు, దేన్ని పట్టు. ఓం నమో వేదాహమేదం సామ్రాజ్యమోజ్యం నీరాజ్యం వైరాజ్యం పారాజ్యం పారమేష్టకం మహారాజమాధిపత్యం గృహరాదేవేశ. మేడం మేడం టికెట్ లైక్ సదా బ్రహ్మ బ్రహ్మస్వరూప దేవతాభ్యో నమః. కర్పూర నీరాజనాయస్య మహామంగళ నీరాజనాన్ దర్శయామి. రక్షాన్ ధారయామి, రక్షాన్ ధారయామి. బట్టలు తెచ్చారు కదా దేవి?
ఇలాంటి భార్య ముందు బట్టలు ఇవ్వండి.
సరే. సార్. మరి తీసుకోండి.
శతవేద గర్భోద్భదేవతా మనోవాంఛ దేవ సర్వేశ్వరి మహాదేవతా
మేడం, ఒక్క నిమిషం పట్టుకోండి మేడం అలా.
ఉదహరాశక్రః ప్రవిద్ధ్వా ప్రతిక్షస్రవేవం విద్యానమృతః ఇహ భవతి నాణ్యబంధాయనాయ విద్యహే. శ్రీనారస్వరూపదేవతాస్య మనోవాంఛస్య ప్రతిబింబం స్మరామి. ఆయం ముహూర్తోస్సు ముహూర్తోస్తు. శతవేద గర్భోద్భదేవతాస్య.
అంతా ఏం పని చేస్తారు?
ఓట్లు పెట్టుకున్నాను మేడం.
ఎక్కడ?
ఇక్కడ మేడం.
ఇప్పుడు జిఎస్టీ రిఫార్మ్స్ వచ్చినాయి అంటే తగ్గినాయా నిత్యావసర సరుకులన్నీ? తగ్గినాయా? ఇప్పుడు జిఎస్టీ రిఫార్మ్స్ వల్ల బాగా తగ్గినాయి కదా
మేడం. ఎట్లా కష్టపడుతున్నా, మిద్ది పైన మన కరెంట్ లైన్ ఉంది మేడం.
చేపిస్తాం.
ఉంది మేడం, ఇది ఉంది మేడం, మాకు చాలా ప్రాబ్లం ఉంది మేడం.
11 KV.
ఎస్టీలకి 50,000 చొప్పున, ఎస్టీలకు 75,000 చొప్పున ప్రభుత్వం, మన రాష్ట్ర గవర్నమెంట్ ఆర్థికంగా సహాయం చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా 4 విడతలలో ఎఫ్టీఓస్ జనరేట్ అయితే 15,000, ఎస్టీలకైతే 22,500 వస్తుంది. అదేవిధంగా రూఫ్ లెవెల్ వరకు ఇల్లు కట్టుకున్నట్లయితే 15,000 ఎస్సీలకు, బీసీలకు వచ్చేసి 15,000, 22,500 ఎస్టీలకు వస్తుంది. తర్వాత కప్పు వేసినట్లయితే 10,000 ఎస్సీలకి, బీసీలకు 10,000, 15,000 ఎస్టీలకు
మాకు రాజకీయ గురువు, ప్రతి ఇంటి తలుపు తట్టిన రఘునాథ రెడ్డి సార్ అంటే మీకే కాదు, రాష్ట్రం అంతా ప్రపంచమంతా ఆయనకి విద్యార్థులు ఉన్నారు. మరి రఘునాథ రెడ్డి సారు ఫాలోయర్స్ ఉన్నారు. మరి పెద్దలు మాజీ మంత్రివర్యులు మరి పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా యువ నాయకురాలు, నిత్యం పుట్టపర్తి నియోజకవర్గానికి అభివృద్ధి కావాలి, నాకు ఆ నిధులు కావాలి, నిరంతరం ఈ నియోజకవర్గం కోసం తన కుటుంబం ఎలా చూసుకుంటుందో అదే విధంగా మరి పుట్టపర్తి నియోజకవర్గం కోసం అహర్నిశలు కష్టపడుతున్న మా సోదరి పల్లె సింధూరారెడ్డి గారికి, హౌసింగ్ పీడీ గారికి, వేదిక పైన ఉన్న సీనియర్ నాయకులకు, కూటమి నాయకులకు, ఇక్కడ తరలి వచ్చిన ప్రజలకు, మీడియా సోదరులకు అందరికీ, మరి హౌసింగ్ డిపార్ట్మెంట్కు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ వేదిక ద్వారా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా సత్యసాయి జిల్లా ప్రజలందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే భగవాన్ శ్రీ సత్యసాయి బాబా 100వ జయంతి ఉత్సవాలని రాష్ట్ర పండుగ ప్రకటించి మరి దానికి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్, స్థానిక శాసనసభ్యురాలు గారు, మరి కలెక్టరు, ఎస్పీ గారికి ప్రత్యేకంగా మమ్మల్ని ఆదేశించి ప్రతి విషయాన్ని కూడా సూక్ష్మంగా అంటే పరిశీలించి ఏవి ఆల్ డిపార్ట్మెంట్స్తో నిన్న కూడా రివ్యూ చేశాం. చాలా సంతోషంగా ఉందన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పటానికి మరొక నిదర్శనం ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా మొన్నటి రోజు చూసాం, పెన్షన్ల పండగ చేశాం. ఇప్పుడే పెద్దలు సార్ అన్నీ చెప్పేశారు. మన సూపర్ 6 పథకాలు మరి మనము పెన్షన్లు ఇచ్చాం, మరి దీపం 2 కింద సిలిండర్లు ఇచ్చాం. తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లికి వందనం ఇచ్చాం. మహిళా పక్షపాతి అయిన మన చంద్రబాబు నాయుడు గారు స్త్రీలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించారు. మరి ఉచిత ఇసుక ఇచ్చాం, ఎక్సైజ్ పాలసీ తీసుకొచ్చాం, ఎన్ఆర్జిఎస్ ద్వారా కూడా మరి ఈరోజు సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేశాం, ఆర్ఎంబి పాట్ హోల్స్ పూర్తి చేశాం, నేషనల్ హైవే రోడ్లు పనులు జరుగుతున్నాయి, ఇరిగేషన్ ప్రాజెక్టులు మొదలైనాయి. మరి ఈ ప్రాంతానికి మన రాయలసీమకు సాగునీరు తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు. మరి సాగునీరు కావచ్చు, త్రాగునీరు తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు, పరిశ్రమలు తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. పుట్టపర్తి నుంచి కూడా కియాకి చాలా బస్సులు వస్తున్నాయి. అంటే ఉపాధి చూపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నిన్నటి రోజున మరి పరిశ్రమల పండగ జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పరిశ్రమల పండగ జరిగింది. ప్రతి నియోజకవర్గంలోనూ ఎంఎస్ఎంఈ పార్కులు ఉండాల్సిందే. అక్కడ స్థానికులు కావచ్చు, ఇతరులు కావచ్చు, వాళ్ళు ఎవ్రీ ఫ్యామిలీ ప్రతి ఒక్క ఇంటి నుంచి ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలన్నదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈరోజు ప్రారంభోత్సవాలు, గృహప్రవేశాలు 3 లక్షల దాకా ఈరోజు రాష్ట్ర పండగగా కూడా జరుగుతుంది. మరి నేను తెలియజేసేది ఒకటే, 14-19లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హౌసింగు గాలికి వదిలేశారు. టిడ్కో ఇండ్లు కావచ్చు, మరి ఇండివిజువల్ హౌసెస్ కావచ్చు, మరి ఇది తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చినవి, మేము దీన్ని బిల్లులు చేయకూడదని అధికారులకు ఆదేశించారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు మన ముఖ్యమంత్రి ప్రజల పక్షపాతి, బడుగు బడిగిన వర్గాలతోనూ ప్రజలతో చెలగాటమాడకూడదు, రాజకీయాలు వేరు, ప్రజలు సంక్షేమం కోరాలనుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి గత ప్రభుత్వంలో ఇండ్లు ఇచ్చినవి మరి దాన్ని పూర్తి చేయండి అని మమ్మల్ని అధికారులని వెంటబడి వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెట్టద్దండి, పూర్తి చేయండి అని అదనంగా 75,000 రూపాయలు ఎస్సీలకు, బీసీలకు, ఎస్టీలకు 75,000, బీసీలకు 50,000 రూపాయలు అదనంగా. వాళ్ళలాగా ఎక్కడికక్కడ మేము వదిలేయలేదు, టిడ్కో ఇండ్లలాగా మేము వదిలేయలేదు, ఇండిపెండెంట్ హౌసెస్ వదిలేయలేదు, మళ్ళీ అదనంగా డబ్బులు ఇచ్చి ఈరోజు పూర్తి చేస్తున్నాం. అది చంద్రబాబు నాయుడు గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి తేడా ఏంటో మీరు ప్రజలు తెలుసుకోవాలి. టిడ్కో ఇండ్లు చూడండి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీసులు కట్టుకునేకి ప్యాలెస్లు కట్టుకోవడానికి డబ్బులుంటాయి, మరి వాళ్ళ ఎమ్మెల్యేలకు ప్యాలెస్లు కట్టుకోవడానికి డబ్బులుంటాయి, దోచుకోవడానికి డబ్బులుంటాయి. కల్తీ మద్యం అంటే care of address Jaganmohan Reddy, కల్తీ నెయ్యి అంటే కేర్ ఆఫ్ అడ్రస్ జగన్మోహన్ రెడ్డి, కల్తీ అంటేనే జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో నిబద్ధతతో ఈ ప్రజల ఆరోగ్యం బాగుండాలి, విద్యార్థులకు నాణ్యతమైన విద్య అందజేయాలని గొప్ప లక్ష్యంతో ఉన్న 17 కాలేజీలు, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి నేను మెడికల్ కాలేజీలు తీసుకొచ్చా, నేను మెడికల్ కాలేజీలు తీసుకొచ్చానని చెప్పి దానికి టెంకాయలు కొట్టి గాల్లోనే వెళ్ళిపోయింది, ఏమీ చేసింది ఏమీ లేదు. మళ్ళీ ఈరోజు ప్రధానమంత్రి గారితో మాట్లాడి మరి మన ముఖ్యమంత్రి గారు, మన డిప్యూటీ సీఎం గారు, మన వైద్య శాఖ మంత్రి గారు కూర్చొని ఈ 17 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి 10 ఫస్ట్ ఫేజ్లో పీపీపీ మోడల్లోకి వెళ్ళి ప్రజలకు నాణ్యతమైన ఆరోగ్యం, నాణ్యతమైన విద్య అందజేయాలని గొప్ప సంకల్పంతో ఈరోజు మెడికల్ కాలేజీలు ప్రారంభిస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం పైన విషం కక్కుతూ కోటి సంతకాలు సఖీగా పెట్టించుకుంటున్నారంట, ర్యాలీలు చేస్తున్నారంట వాళ్ళ ఉనికి కోసం. జగన్మోహన్ రెడ్డి గారు, మేము ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం, మీరు అధికారులు బెదిరించినా, కాంట్రాక్టర్లు బెదిరించినా, ప్రజలు బెదిరించినా ఎవ్వరూ భయపడే ప్రసక్తే లేదు, భయపడే ఆలోచనలో కూడా లేదు. మీ ఉనికి కాసుకునే కోసం, మీ ఉనికి కాపాడుకునే కోసం ఈరోజు మీ ర్యాలీలు, విష ప్రచారం చేసిన ప్రజలు కూటమి ప్రభుత్వానికి సంపూర్ణమైన నమ్మకంతో ఉన్నారు. అదే నమ్మకంతో మేము అభివృద్ధి చేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు నేను అందరికీ తెలియజేసేది ఒకటే, నిజంగా పుట్టపర్తి నియోజకవర్గ ప్రజలు నిజంగా అదృష్టవంతులనే చెప్పాలి. ఎందుకంటే మామూలుగా అయితే పెనుగొండ నియోజకవర్గంలో నేను ఒకటే ఎమ్మెల్యే కాదా? మరి ఈ పుట్టపర్తి నియోజకవర్గానికి ఒక గాడ్ ఫాదర్లా ఎప్పుడు ఏ డిపార్ట్మెంట్లో ఏ నిధులు తీసుకురావాలి, ఒక పక్క మామా కోడళ్ళు ఇద్దరూ నిరంతరం ఈ నియోజకవర్గం కోసం కష్టపడుతూ ప్రజల్లో మమేకమైపోతూ, నిజంగా చాలా సార్లు చూశాను. మరి సార్ వెళ్తే సార్ ఒక పక్క వెళ్తున్నారు, ఈమె డిపార్ట్మెంట్తో రివ్యూ చేస్తూ ఉంటుంటుంది. నిజంగా పుట్టపర్తి నియోజకవర్గ ప్రజలు చాలా సంతోషపరులు. అంతేకాదు నిధులు కూడా మీకే ఎక్కువ వచ్చినాయి జిల్లాలో. నమ్ముతారో లేదో, అన్ని డిపార్ట్మెంట్లో రివ్యూ చేస్తే ఎప్పుడు తెచ్చుకుంటారో తెలియదు మామ కోడళ్ళు.
నిధులు కూడా ఏ డిపార్ట్మెంట్లో పోయినా కూడా 7 నియోజకవర్గాల్లో పోలిస్తే మరి మీ పుట్టపర్తి నియోజకవర్గానికి ఎక్కువగా వచ్చే సంతోషం, చాలా సంతోషం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ముందు నుంచే రుణపడి ఉన్న నియోజకవర్గం, ఖచ్చితంగా అభివృద్ధి ధ్యేయంగా మేము కూడా సహకరిస్తామన్న విషయాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన మరి స్థానిక శాసనసభ్యులు గారికి, పీడీ గారికి, మరి రఘునాథ్ రెడ్డి సార్కి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఇంకా 2 మీటింగ్లు ఉన్నాయి, మీరు సెలవిస్తే thank you very much అని కూడా తెలియజేసుకుంటూ జై హింద్, జై కూటమి ప్రభుత్వం.